Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్య తన భార్య ఆనంది పుట్టినరోజు నాడు స్పెషల్ గిఫ్ట్ ఇవ్వడంతో పాటు ఒక స్పెషల్ పర్సన్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఇక అతని ద్వారానే కొన్ని మార్పులు జరగబోతున్నాయి మనలో అని చెప్పి ఈ రోజైతే ఇక కర్పగం రీఎంట్రీ ద్వారా నిజాన్ని బయట పెట్టబోతున్నాడు ఆదిత్య అయితే. మరి ఇక ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఇక కర్పగం రీఎంట్రీ ఎలా ఇవ్వబోతుంది, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది పుట్టినరోజు కావడంతో వాళ్ళ తల్లిదండ్రులను ఆనందికి చూపిస్తానని చెప్తాడు కదా ఆదిత్య. ఇక దీన్ని ఓపెన్ చేయడానికి ఇక ఇలా జ్యోతి గారే వచ్చి ఓపెన్ చేయాలి అని ఇక తన అత్తయ్య జ్యోతిని రమ్మని చెప్పి ఆ ఫోటోని ఓపెన్ చేయిస్తాడు. ఇక చూసేసరికి జ్యోతి సూర్య చిన్నప్పుడు జీవన ఫోటో. అది చూసిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఇక ఈ ఫోటో ఆదిత్య దగ్గర ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు షాక్లో ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే నిజం చెప్తాడు. ఆంటీ, మీ అసలైన కన్న కూతురు ఇక మీరు అనుకున్నట్టు ఈ జీవన కాదు, మీ కన్న కూతురు నా భార్య ఆనందినే జీవన అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక ఇందుమతి అయితే ఇక లేదు, ఇక ఆనంది తన భర్త ఆదిత్య ఇద్దరు కూడా నాటకాలు ఆడుతున్నారు ఆస్తి కోసం అని చెప్పి ఇందుమతి అయితే ఇక చాలా గొడవ చేస్తూ ఉంటుంది ఆ ఫంక్షన్లో. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా ఏంటమ్మా ఇందమ్మ, ఇక మా అల్లుడు గారు అబద్ధం చెప్పాల్సిన అవసరమేముంది, మా అల్లుడు ఇక నా బిడ్డ ఆస్తి కోసం ఇలా చెప్పరు, వాళ్లకు కోట్లల్లో ఆస్తులున్నాయి, అలాంటి వాళ్ళు ఇక ఆస్తి కావాలని చెప్పి ఇలా కన్న కూతురు కాకపోయినా కన్న కూతురని ఎందుకు చెప్తాడు నా అల్లుడు, ఇక ఆ ఇంటి బిడ్డ నా ఆనంది అని నీకు తెలుసు, అందుకనే నువ్వు నా కూతురు రూమ్లోకి వెళ్ళి ఈ ఫోటో ఇక నువ్వు చూడాలని, ఈ ఫోటోని మాయం చేయాలని నువ్వు చూసావు, నాకు అన్నీ తెలుసు నీ గురించి, ఇక నీకు ఈ నిజాలన్నీ ముందుగానే తెలుసు, కానీ ఎవ్వరికీ తెలియకుండా ఇక ఆస్తి ఇక నా కూతురికి దక్కకుండా చేయడం కోసం నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు అని చెప్పి పద్మమ్మ కూడా ఈరోజు ఇందుమతినైతే చాలా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన ఇందుమతి అయితే లేదు, ఇదంతా ఏదో నాటకం ఆడుతున్నారు, చెప్పు ఆనంది, నువ్వైనా చెప్పు ఇక అని చెప్పి ఇందుమతి జీవన అయితే ఆనందిని అడుగుతూ ఉంటారు. కానీ ఆనంది అయితే నిజాన్ని బయట పెట్టలేకపోతుంది. ఎందుకంటే ఇక ఆనంది తప్పు చేసింది, అబద్ధమాడింది, అందుకే ఇక తన అమ్మానాన్నలు జ్యోతి సూర్యులని ఆనంది చెప్పటం లేదు, తన భర్త మాత్రమే చెప్తున్నాడు. అంటే దీనికి అర్థమేంటి, ఇదంతా అబద్ధమనే కదా అని చెప్పి ఇందుమతి అయితే ఇలా ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు నోర్ము ఇందుమతి, ఇక నువ్వు ఇలా చేస్తావు, నువ్వు ఇలాంటి దానివని చెప్పి సరైన సాక్ష్యం ఎవరితో చెప్తే ఇక జ్యోతి గారు సూర్యమావయ్య గారు ఇక నమ్ముతారో వాళ్ళని నేను తీసుకురాబోతున్నాను. ఇక ఈ ఫంక్షన్కి స్పెషల్ స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, ఇక వాళ్ళ వల్లే మీకు నిజం తెలియబోతుంది అని చెప్పి ఆదిత్య అయితే ఇక ఇలా తనకు కాల్ చేస్తాడు. ఇక ఇలా కర్పగానికి వెంటనే ఇక కర్పగం కాల్ లిఫ్ట్ చేసి, బాబు దగ్గరలోనే ఉన్నాను, మీ ఇంటికే వస్తున్నాను, నువ్వు చెప్పిన అడ్రస్కి ఇక మరొక 5 నిమిషాలలో చేరుకుంటాను అని చెప్పి కర్పగం అంటూ ఉంటుంది. త్వరగా రండి, ఇక్కడ మీకోసమే వెయిటింగ్, మీరు చెప్పే నిజాల కోసం ఇక అందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ఇక ఆదిత్య అయితే కర్పగానికి కాల్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఇక జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి అసలు ఎవరికి కాల్ చేశాడు, ఎవరిని ఇక్కడికి రమ్మని చెప్తున్నాడు, ఎవరు చెప్పబోతున్నారు, జ్యోతి సూర్యుల కన్న కూతురు ఆనంది అని చెప్పి ఇక వీళ్ళైతే షాక్లో ఉంటారు. ఇక ఇంతలోనే ఆ ఫంక్షన్కి స్పెషల్ పర్సన్గా కర్పగం వస్తుంది. కర్పగాన్ని చూసిన జ్యోతి, ఇందుమతి, సూర్య ఇక ఆనంది అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి చిన్నప్పుడు జీవనను ఎత్తికెళ్ళిన కర్పగం ఆదిత్యకు ఎలా తెలుసు అని చెప్పి అందరూ కూడా షాక్లో ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే గుర్తుపట్టారా, తను చిన్నప్పుడు జీవనను ఎత్తికెళ్ళిన మనిషి, తను నాకు ఒక రోజు కలిసింది, ఇక మొత్తం జరిగిందంతా చెప్పింది, నీ భార్య ఆనంది జ్యోతి సూర్యుల కన్న కూతురని. ఇక అప్పుడే నేను నిజాన్ని చెప్పాలని చాలా ప్రయత్నించాను, కానీ ఇక ఈరోజు చెప్పాల్సి వచ్చింది చెప్పాను. ఆనంది కూడా నిజం తెలుసనే విషయం నాకు తెలుసు, కానీ వాళ్ళ అమ్మకు ప్రాణగండమని చెప్పి నిజాన్ని దాచిందని ఇక కర్పగం ద్వారా తెలుసుకున్నాను. కానీ ఈ నిజం ఇప్పుడు చెప్పడం చాలా అవసరం, అందుకే నేను కర్పగానికి కాల్ చేసి మరి నిజం నిరూపించడానికి ఇక ఇలా చేస్తున్నాను అని చెప్పి ఆదిత్య అయితే ఈరోజు స్పెషల్ పర్సన్గా కర్పగాన్ని తీసుకొచ్చి ఫంక్షన్లో నిజాన్ని నిరూపించబోతున్నాడు. ఇక కర్పగం రాగానే మళ్ళీ ఇందుమతి అలాగే అంటుంది, లేదు ఆదిత్య, ఆనంది, ఈ కర్పగం ముగ్గురు కలిసి ఇదంతా నాటకమే ఆడుతున్నారు, ఇక మీరు నమ్మొద్దు జ్యోతి సూర్య అని చెప్పి ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక కర్పగం అయితే చాలా కోపంగా ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఏంటి ఇంకా నీకు కుట్టి మీద కోపం పోలేదా? నువ్వు నీ భర్త చిన్నప్పటి నుండి కుట్టి మీద పడి ఏడిసి కుట్టిని ఆ కుటుంబానికి దూరం చేశారు. ఇక కుట్టిని ఎన్నో కష్టాల పాలు చేశారు. అయినా కూడా వాళ్ళమ్మ జ్యోతమ్మ కోసం ఇక తల్లి ఎన్నో కష్టాలు పడింది. ఇకనైనా ఇక తన జాతకంలో మంచి రోజులు రాకూడదా? ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు ఇదంతా ఎందుకోసం చేస్తున్నావో నాకు తెలుసు. నీ సవితి కూతురైన జీవనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టి తన పేరు మీదుగా ఆస్తి రాయించిన తర్వాత ఆ ఆస్తి మొత్తం నీ పేరట చేసుకోవాలని కదా నువ్వు ఇదంతా డ్రామాలాడుతున్నావు. ఇక నిజం చెప్తుంటే అబద్ధమని చెప్పడానికి నీకు ఎంత ధైర్యం? ఇక ఈ కర్పగం గురించి నీకు తెలియదు. ఇక నేను ఒకప్పుడు ఇక ఎంత రౌడీజంగా ఉన్నానో నీకు తెలుసు. మళ్ళీ ఇక పాత కర్పగాన్ని నువ్వు చూడొద్దు ఇందుమతి అని చెప్పి ఇందుమతి చెంప పగలగొట్టి ఇందుమతి నోరు మోయించేస్తుంది కర్పగమైతే ఈరోజు.
అప్పుడే ఇక ఇలా కర్పగమైతే జ్యోతి సూర్య దగ్గరికి వచ్చి వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి, నన్ను క్షమించండమ్మా, మీ కన్న కూతురు జీవనను దూరం చేసింది నేనే. ఆ రోజే మీ కూతుర్ని చంపాలని ప్రయత్నించాను, కానీ మీ కూతురు చాలా తెలివైనది, తప్పించుకొని బయటపడింది. కానీ ఇంతలోనే మీ జాతకంలో దోషముంది, ఇక తను మీ కూతురుగా మీ ఇంట్లో ఉంటే నీకు ప్రాణగండమని తెలుసుకుని మీకు దూరమైంది, అంతేకాని మీ కన్న కూతురు ఆనందినే జీవనమ్మా. ఇక నన్ను నమ్మండమ్మా, నాకు ఇప్పుడు అంతా మారిపోయాను, నేను అప్పటి కర్పగంలాగా లేను. నేను చేసిన పాపాలను కడుక్కోవాలని ఇక ఈ నిజం మీకు చెప్పడానికే నేను బయలుదేరాను. చాలా రోజుల నుండి ఇక ఈ నిజం ఎప్పుడెప్పుడు చెప్తానని వెయిట్ చేశాను. కానీ ఇంతలోనే ఇక కుట్టి భర్త ఆదిత్య నా కోసం హాస్పిటల్లోకి వచ్చాడు. అప్పుడే ఇక నిజాన్ని కుట్టి భర్తకు చెప్పేశాను. ఇక కుట్టి భర్త, నేను చెప్తాను నా భార్య ఆనంది తల్లిదండ్రుల గురించి, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి ఆదిత్య గారు నన్ను ఒక వృద్ధాశ్రమంలో ఇలా ఆశ్రమాన్ని ఇచ్చి నన్ను అక్కడ ఉంచారు. సరైన సమయంలో నిజం చెప్పడానికి నువ్వు రావాల్సి ఉంటుంది, అప్పటిదాకా నువ్వు ఇక్కడే ఉండని చెప్పి నాకు ఆశ్రమం ఇచ్చాడమ్మా. ఇక ఈరోజు కాల్ చేసి ఆనంది బర్త్డే, ఇక నువ్వు ఖచ్చితంగా వచ్చి అందరి ముందు నిజం చెప్పమని కాల్ చేశాడు ఉదయాన్నే. నేను ఇక బయలుదేరి వస్తున్నాను అని చెప్పి కర్పగమైతే ఇలా ఇక నిజాన్నైతే జీవన బర్త్డే ఫంక్షన్లో నిజాన్ని బయట పెట్టేస్తుంది కర్పగమైతే ఈరోజు. అప్పుడే ఇక జ్యోతి సూర్యులైతే కర్పగం చెప్పిన నిజాలన్నీ నమ్మేస్తారు. ఎందుకంటే కర్పగానికి అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు కర్పగం రౌడీయిజంగా ఉండేది, కానీ ఇప్పుడు మారిపోయి ఇక తను చేసిన పాపాలన్నీ ఇలా తొలగిపోయేటట్లు ఇలా ఇక నన్ను ఇక నా కూతుర్ని కలపడానికే వచ్చిందని చెప్తుంది కదా, ఇంకా ఎందుకు ఇంకా నమ్మకపోవడం ఏంటి? ఇక ఆదిత్యకు కూడా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, ఇదంతా నిజమే. ఇక ఇందుమతే ఇక నన్ను నా కూతుర్ని విడదీసింది అని ఇక జ్యోతి అయితే ఇందుమతి గురించి నిజం తెలుసుకుంటుంది. ఇక కర్పగం ద్వారా జ్యోతి ఇక ఆనంది తన సొంత కూతురనే నిజం కూడా తెలుసుకుని ఇన్నాళ్ళు తన కన్న ప్రేమకు దూరమైనందుకు చాలా సంతోషంగా ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనందిని హగ్ చేసుకుని చాలా ఏడ్చేస్తూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక ఇంతలోనే ఆదిత్య అయితే నేను కోరుకున్నది ఇదే అత్తయ్య, నా భార్య కళ్ళల్లో సంతోషాన్ని చూడాలి, నా భార్యకు తల్లిదండ్రులను దగ్గర చేయాలి అని ఇక నేను చాలా రోజులుగా ప్రయత్నిస్తున్నాను, ఈ రోజుకు నా ప్రయత్నం ఇలా ఇక ఫలించింది అని చెప్పి ఆదిత్య అయితే జ్యోతిని ఆనందిని కలిపినందుకు చాలా సంతోషంగా ఉంటాడు. ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళు కూడా తన అల్లుణ్ణి చూసి చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు ఆనంది తల్లిదండ్రులు ఎవరో అని ఇక ఆనంది అనాథయిందని చెప్పి మేము చాలా బాధపడ్డాము బాబు. ఈ ఇందమ్మ మాటలు ఇక మమ్మల్ని మరింత బాధ పెట్టాయి. కానీ ఇందమ్మకు ముందుగానే తెలిసి కూడా ఇక మా కూతుర్ని ఇంతలా బాధ పెట్టింది. అసలు ఇలాంటి మనిషికి ఇంట్లో స్థానం ఇవ్వడమే ఇక ఇలా వేస్టు అని చెప్పి పద్మమ్మ అయితే ఇందుమతిని చాలా తిడుతూ ఉంటుంది, చీకొడుతూ ఉంటుంది. ఇక ఇందుమతికి ముందుగానే నిజం తెలుసుకుంది అని తెలుసుకున్న ఇక జీవన అయితే ఇక ఇందుమతి దగ్గరికి వచ్చి, ఏంటి పెద్దమ్మ ఇక నన్ను కూడా ఇంత మోసం చేస్తావా? ఇక ఆస్తి నా పేరు మీదుగా రాగానే నీ పేరు మీదుగా మార్చుకోవాలని చెప్పి నిజం ఇక నాకు కూడా చెప్పకుండా నువ్వు ఒక్కదానివే ఇక నీలోనే నిజాన్ని దాచుకొని నన్ను కూడా ఇంత మోసం చేస్తావా? అసలు నీలాంటి దాన్ని నమ్మడం ఇక నా బుద్ధి తక్కువతనం. ఇక ఆనంది లాంటి మంచి అమ్మాయిని ఇక మోసం చేశాను. ఆనంది నా కోసం ఎన్నో చేసింది. ఇక నాకు తనతో పాటు స్థానం కల్పించడం కోసం తను ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ నువ్వు మాత్రం నన్ను ఇక ఆస్తి కోసమే నీకు ఇలా అనుగుణంగా మార్చుకున్నావు, ఆస్తి దక్కించుకోవడం కోసమే. ఇక ఎందుకు పెద్దమ్మ ఇంత మోసం చేశావు అని చెప్పి ఇక జీవన కూడా ఇందుమతిని చీకొడుతూ ఉంటుంది. అది కాదు జీవన, నువ్వు ఒక్కదానివైనా నన్ను అర్థం చేసుకోవే. ఇక ఇదంతా నీకోసమే. ఇక కుట్టి ఆ ఇంటి వారసురాలని తెలిస్తే నీకు నాకు ఎలాంటి చిల్లి గవ్వ కూడా ఇవ్వదు మా అక్క హైమ గారు. అందుకే ఈ నిజాన్ని దాచానే నీ ముందు కూడా. ఇక నీకు నిజం చెప్తే నువ్వు తింగరిదానివి. ఇక వెంటనే నిజం చెప్తావని ఇక అందరికీ చెప్తావనే చెప్పలేదే. అంతేకాని నిన్ను మోసం చేయాలని కాదు జీవన. ఇక ఆస్తి నీ పేరు మీదుగా ఉంటే నా పేరు మీదుగా ఉన్నట్టు కాదా? నువ్వు ఎవరు? నా కన్న కూతురు కంటే ఎక్కువ. నాకు కూతుర్లు లేరు కాబట్టి నువ్వే నా కూతురు అనుకున్నాను. నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుని ఇలా చీకొడతావేంటే అని చెప్పి ఇందుమతి అయితే జీవనను అంటూ ఉంటుంది. నిన్ను చీకొట్టడం కాదు, నీతో చేతులు కలిపి నీ మాటలు విని ఇక నేను చాలా మోసపోయాను. నా అత్తింటికి నా పుట్టింటి వాళ్లకు నేను ఒక మనసు లేని ఒక అమ్మాయిగా మిగిలిపోయాను. నా భర్త విషయంలో కూడా నేను చాలా పెద్ద తప్పే చేశాను. ఆనంది ఆ ఇంటి వారసురాలని తెలిసి కూడా ఇక నువ్వు నేను ఎన్నో మాటలు అన్నా కూడా వాటన్నిటినీ భరించి తట్టుకొని ఇక తనకు స్థానం లేకపోయినా సరే తన అమ్మ ప్రాణాలు ఉండాలని చెప్పి ఇక ఎంతో త్యాగం చేసింది ఆనంది. అలాంటి ఆనందిని మోసం చెయ్యలేను. ఇక ఇప్పుడు ఆనంది నేను ఇద్దరం కూడా ఇంట్లో ఇక ఒకేలా ఉండాలనుకుంటున్నాం అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. జీవన మనసు అలా మార్చుకున్నందుకు చైతన్య, ఆనంది, జ్యోతి కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇప్పటికైనా జీవన ఇందుమతి అంటే ఏంటో తెలుసుకుంది. ఇందుమతికి దూరంగా ఉండడమే బెటర్ అని ఇక జీవనకు కూడా అర్థమైంది. కాబట్టి జీవనను మనం అనాథను చెయ్యకూడదు. జీవన కూడా ఇక మనతో పాటు మన ఇంట్లోనే ఇక మన ఫ్యామిలీ మెంబర్గానే ఉండాలమ్మా అని చెప్పి ఆనంది అయితే జ్యోతితో మాట తీసుకుంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే తన కన్న కూతురు జీవన కోసం జీవనను ఇక ఇంట్లో మనిషిగా ఇక ఈ జీవనతో పాటు ఆ జీవనను కూడా తన సొంత కన్న కూతురుగానే చూసుకుంటానని ఇక ఆనందికి మాట ఇస్తుంది జ్యోతి అయితే. ఇక ఈ విధంగానైతే ఆదిత్య ఇక చివరి నిమిషంలో ఇలా కర్పగాన్ని స్పెషల్ పర్సన్గా ఫంక్షన్కి తీసుకొచ్చి నిజం ఇలా నిరూపించి ఇందుమతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు ఆదిత్య అయితే ఈరోజు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందన్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.